Hi friends, నేను మీ Seema. Welcome back to Seema food vlogs. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే ఎండతో పని లేకుండా Appadalu ఎలా చేసుకోవచ్చని చూపించబోతున్నానండి. ఈ Appadalu ఓన్లీ ఫ్యాన్తోనే సరిపోతుందండి, ఆరిపోతాయి, చాలా చక్కగా ఆరిపోతాయి, చాలా టేస్ట్గా అయితే కూడా ఉన్నాయి. సింపుల్గా టేస్టీగా క్రంచీగా ఎలా Appadalu చేసుకోవాలో చూపిస్తాను. మరి లేట్ చేయకుండా Appadalu ఎలా చేయాలో చూపిస్తా పదండి. ముందుగా కడాయి పెట్టుకొని అందులో టూ కప్స్ వాటర్ వేసుకోవాలి. వాటర్ మంచిగా వేడి అయిన తర్వాత అందులో half tablespoon salt and half tablespoon జీలకర్ర వేసుకొని ఒక టూ మినిట్స్ తర్వాత నాలుగు ఐదు మిరియాలు తీసుకొని ఒక మిర్చి తీసుకొని కచ్చా పచ్చగా దంచి వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. అదే మనకు స్పైసీగా ఉంటాయి Appadalu. ఇవి వేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి Appadalu.
స్లోగా ఈ వాటర్ అనేది కలర్ అయితే చేంజ్ అవుతుందండి. లాస్ట్ ఇయర్ అయితే మా మమ్మీ మా అక్క అయితే రవ్వ Appadalu, సగ్గుబియ్యం Appadalu, బియ్యం పిండి Appadalu అయితే చేశారు. ఆ అప్పడాలే ఈ ఇయర్ వరకు అయితే ఉన్నాయి. ఇయర్లీ ఇయర్లీగా అయితే ఉంటాయి కదా అండి Appadalu చేసుకుంటే మంచిగా. సో ఆ Appadalu అయితే ఉన్నాయనేసి ఈ ఈ టైప్లో అయితే నేను కొంచెమే చేస్తున్నాను. నీళ్ళన్నీ మంచిగా ఇంకిపోయిన తర్వాత ఈ కలర్లో చేంజ్ అయిన తర్వాత వన్ కప్ బియ్యం పిండి అనేది వేసుకోవాలి. బియ్యం పిండి వేయంగానే కలపకూడదండి, కలిపితే మళ్ళీ అంత సెట్ అవ్వదు. సో బియ్యం పిండి వేయంగానే ఒక టూ టు త్రీ మినిట్స్ అనేది ఇలా వదిలేసి మూత పెట్టేసి వదిలేయాలండి, కలపకుండా. టూ టు త్రీ మినిట్స్ తర్వాత ఇలా గరిటె పెట్టుకొని ఇలా మంచిగా వేడి మీదనే కలుపుకోవాలి. లుండలు లేకుండా మంచిగా కలుపుకోవాలండి, లేదంటే గట్టిగా ఉన్నప్పుడైతే కలిపితే లుండలు లుండలుగా ఉంటుంది. వేడి మీద స్లోలో పెట్టుకొని ఈ విధంగా అయితే కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మంచిగా లుండలు లేకుండా గరిటెతోనే ఇలా కలుపుకోవాలి. ఇలా స్టిక్కీ స్టిక్కీగా ఉండాలి. పిండి అనేది చాలా స్మూత్గా అయితే ఉంటుందండి.
స్టవ్ ఆఫ్ చేసి ఒక టూ టు త్రీ మినిట్స్ అనేది ఇలా గరిటెతోనే ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇన్కేస్ ఏమన్నా బియ్యపిండి లుండలు ఏమన్నా ఉంటే కలిసిపోతాయండి. ఈ విధంగా స్మూత్గా ఉంటుంది పిండి అనేది, చాలా చక్కగా అయితే సెట్ అయిపోయింది. ఇప్పుడు చేతులకి నీళ్ళు కానీ ఆయిల్ కానీ ఘీ కానీ అప్లై చేసుకొని ఇలా చిన్న చిన్ని బాల్స్లా చేసుకోవాలి. ఇక్కడ నేనైతే వాటర్ అనేది అప్లై చేసుకొని ఇలా బాల్స్లా చేసుకుంటున్నాను. నాకైతే ఒక ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ Appadalu అనేది వస్తున్నాయండి. చూస్తున్నారా? ఈ విధంగా అయితే చిన్న చిన్నగా బాల్స్ అనేవి చేసుకోవాలి.
బాల్స్ అనేవి నున్నంగా ఉండాలి, అటు ఇటు ఏమైనా స్క్రాచెస్ రాకుండా స్మూత్గా అనేది బాల్స్ అనేది చేసుకోవాలి. అప్పుడే మనకి అప్పడాలు అనేది చాలా స్మూత్గా పర్ఫెక్ట్గా రౌండ్గా అయితే వస్తాయండి. ఈ విధంగా పిండి మొత్తానికి ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరో పక్కన plastic cover like sari cover ఉంటుంది కదండి, ఆ శారీ కవర్ ఒక బాక్స్ టైప్లా కట్ చేసుకొని టూ కవర్స్లా తీసుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఫస్ట్ కవర్ పెట్టి దాని తర్వాత బాల్ పిండి ముద్దను పెట్టుకొని దాని తర్వాత కవర్ పెట్టుకొని ప్లెయిన్గా ఉన్న ప్లేట్తో అదిమితే ఇలా అప్పడంలా చక్కగా రెడీ అయిపోతుంది. ఇలా స్టెప్ బై స్టెప్ చేసుకుంటే అప్పడాలు అనేది చాలా చక్కగా అయితే రెడీ అయిపోతాయి. చూసారా, నాకైతే ఇన్ని అప్పడాలు అయితే అయిపోయాయండి. ఇది ఎండిన తర్వాత కూడా చూపిస్తున్నాను చూడండి. ఎండిన తర్వాత అయితే ఇలా అయితే వచ్చేసాయి, ఈజీగా వచ్చేస్తాయండి నాకు అప్పడాలు అయితే. ఈ అప్పడాలు ఈ అప్పడాలు అనేది పచ్చిగా ఉన్నప్పుడే అటు ఇటు తిరి తిప్పుకోవాలి. ఫ్యాన్ కింద పెట్టేస్తే మంచిగా ఆరిపోతాయండి. టూ త్రీ డేస్లో ఆరిపోతాయి. చూసారు కదా, ఈ విధంగా అయితే ఆయిల్ హీట్ చేసుకొని అప్పడాలు అనేది వేయించుకోవాలి. ఆయిల్ స్లోగా హీట్ అయితే ఇలాగే అవుతుంది, లేట్ ప్రాసెస్. మంచిగా హీట్ అయిన తర్వాత అప్పడాలు వేయించుకుంటే చాలా చక్కగా పెద్దవిగా అవుతాయి. ఈ ప్రాసెస్లో అప్పడాలు ఎవరు చేయకపోతే చేసి చూడండి, మీకు చాలా నచ్చుతాయి. మీరు కూడా ఈ ప్రాసెస్ మొత్తం స్కిప్ చేయకుండా చూసి అప్పడాలు ట్రై చేస్తే టేస్ట్ అండ్ అప్పడాలు ఎలా కుదిరాయో కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుంటా. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.